ఒకే యోధుడు ఒకే సినిమా. 2 సంవత్సరాలుగా నిరీక్షిస్తున్న Pawan kalyan ఫ్యాన్స్ అండ్ ప్రేక్షకులు. 3 సార్లు వాయిదా పడింది, అయినా తగ్గని క్రేజ్. 4 రాజవంశాల చరిత్ర. 5 భాషలో రిలీజ్ కాబోతుంది. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ. 6 ఫైట్ సీన్స్ ఉన్నాయని టాకు. ఒక సీన్ కోసం 7 కోట్లు ఖర్చైనా కాంప్రమైజ్ కాని ప్రొడ్యూసర్స్. 8 శతాబ్దాల క్రితం జరిగిన స్టోరీ, అంటే 17వ శతాబ్దం. 9 మెయిన్ క్యారెక్టర్స్ అంటే 9 ముఖ్యమైన పాత్రలు ఇందులో ఉండబోతున్నాయి. 10/10 పర్ఫార్మెన్స్ చేయబోతున్న Pawan kalyan. నేను దేని గురించి చెప్తున్నానో మీకు తమ్నేల్ చూడగానే అర్థమై ఉంటుంది. Hari Hara Veera Mallu ట్రైలర్ రిలీజ్ కాబోతుంది జూలై 3వ తేదీన. అండ్ మోస్ట్ అవైటెడ్ ట్రైలర్ ఇది. ప్రొడ్యూసర్ అనుకోవచ్చు, మూవీస్ ఆడుతుందో ఆడదో, ఎందుకు ఇప్పుడు రిలీజ్ చేయడం అని చాలా పోస్ట్పోన్ చేస్తూ పోస్ట్పోన్ చేసి వచ్చారా, లేదంటే మన Pawan kalyan డిప్యూటీ సీఎం అవడంతో ఆయన డేట్స్ దొరకక మెల్లగా లేట్ అవుతూ పోస్ట్పోన్ అవుతూ లేట్ అవుతూ పోస్ట్పోన్ అవుతూ జూలై 24న రాబోతుంది. సో ఓవరాల్గా ఏదేమైనా మంచి సినిమాలు, చారిత్రక కంటెంట్ ఉన్న సినిమాలు మన తెలుగులోకి రావాలి. తెలుగు ద్వారా ప్రపంచానికి అన్ని భాషల్లో రిలీజ్ అయ్యి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యి హిట్ కావాలి. అది ముఖ్యంగా Pawan kalyan సినిమా అవడంతో చాలామంది క్యూరియాసిటీగా ఎదురు చూస్తున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్ Hari Hara Veera Mallu గురించి. మీలో ఎవరైనా Pawan kalyan ఫ్యాన్స్ ఉంటే కమెంట్ చేయండి.